హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రామనాథ స్వామి వారి దేవాలయం మొత్తం చూసేద్దాం రండి. మా రూమ్ నుంచి rameshwaram temple కి వెళ్ళడానికి 7 కిలోమీటర్లు ఉంటుంది. ఎవరైనా రూమ్ తీసుకోవాలనుకుంటే కోవల్ దగ్గరలో రూమ్ తీసుకోండి. మేమైతే వచ్చినప్పటికి నైట్ అయిపోయింది కాబట్టి కొంచెం దూరంగా రూమ్ తీసుకున్నాం. మనం దర్శనంకి వెళ్ళాలనుకుంటే ముందుగా అగ్నితీర్థంలో స్నానం చేసి, అలాగే 22 బావుల్లో స్నానం చేసి అప్పుడు బట్టలు మార్చుకుని స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాలి. ఈ అగ్నితీర్థంలో సాక్షాత్ రాముల వారు ఈ యొక్క శివలింగాన్ని ప్రతిష్ఠించే ముందు రాముల వారు కూడా ఈ యొక్క అగ్నితీర్థంలో స్నానం చేసి రామనాథ స్వామి వారి లింగాన్ని అయితే ప్రతిష్ఠ చేశారంట. ఎవరైనా దర్శనంకి వెళ్ళాలనుకుంటే తప్పనిసరిగా వెస్ట్ గేట్ నుంచే వెళ్ళండి. ఎందువల్ల అనుకుంటే మనం ఈస్ట్ గేట్ నుంచి వెళ్తే డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోతాం. వెస్ట్ గేట్ నుంచి వెళ్తే కోవులు మొత్తం చూస్తూ మనమైతే దర్శనానికి వెళ్ళొచ్చు. ఇప్పుడైతే మనం కోవెల ఎంట్రన్స్లో ఉండే వినాయకుడి గుడి దగ్గర ఉన్నాం. ఇక్కడ వినాయకుడి గుడి, సుబ్రహ్మణ్య స్వామి వారి గుడి ఉంటాయి. ఆ రెండు దర్శనం చేసుకుని మనమైతే కోవెల లోపలికి వెళ్ళాలి. రామేశ్వర దేవాలయంలో మనం స్ఫటికలింగాన్ని దర్శనం చేసుకోవాలనుకుంటే తెల్లవారు 4 నుంచి 5 గంటల వరకే ఉంటుంది. లేదా మనం కోవెల మొత్తం చూడాలనుకుంటే తెల్లవారు 6 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, మళ్ళీ సాయంత్రం 3 నుంచి రాత్రి 8:30 వరకు మనం స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చు. ఈ రామేశ్వర దేవాలయంలో మొత్తం 4000 స్తంభాలు ఉంటాయంట. ఈ 4000 స్తంభాలు కూడా అన్నీ ఒకేలా ఉండవు. స్తంభానికి స్తంభానికి డిఫరెన్స్ అయితే ఉంటుంది. రామచంద్ర స్వామి వారు రావణ సంహారం తర్వాత బ్రాహ్మణ హత్య దోషం పోగొట్టుకోవడం కోసం మొత్తం 3 లింగాలు అయితే ప్రతిష్ఠించారంట. అందులో 2 శివలింగాలు శ్రీలంకలో ఉంటాయి. మూడవ లింగమే రామనాథ స్వామి వారు. ఈ లింగాన్ని సీతా అమ్మవారు స్వయంగా సముద్రంలోని ఇసుకతో తయారు చేశారంట. ఆ తర్వాత రాముల వారు ఈ లింగాన్ని ఇక్కడైతే ప్రతిష్ఠ చేశారు. అందుకే ఈ లింగాన్ని రామనాథ స్వామి అని పిలుస్తారు. మనం కోవెల్లోకి ఫోన్లు అయితే పట్టుకుని వెళ్ళొచ్చు, కానీ ఫొటోస్ వీడియోస్ తీస్తున్నప్పుడు అయితే కొంచెం చూసుకోవాలి. చాలామంది ఇక్కడ ఫొటోస్ తీస్తున్నారు కాబట్టి మేము కూడా వీడియోస్ అయితే తీసుకున్నాం. ఈ ఆలయంలో మొత్తం 2 శివలింగాలు ఉంటాయి. ఒకటి సీతా అమ్మవారు ఇసుకతో చేసిన లింగం, దానిని రామలింగం అని పిలుస్తారు. ఇంకొకటి ఆంజనేయ స్వామి వారు కైలాసం నుంచి తెచ్చిన లింగం, ఆ లింగాన్ని విశ్వలింగం అని పిలుస్తారు. పురాణాల ప్రకారం రాముల వారు హనుమంతుడికి కైలాసం నుంచి శివలింగాన్ని తీసుకురమ్మని చెప్తారు. కానీ హనుమ కైలాసం నుంచి శివలింగాన్ని తీసుకురావడంలో ఆలస్యం అవుతుంది. అందువల్ల సీతా అమ్మవారు సముద్రంలో ఇసుకతో చేసిన లింగాన్ని ప్రతిష్ఠ చేస్తారు. ఆ తర్వాత హనుమ తెచ్చిన లింగాన్ని కూడా ప్రతిష్ఠ చేస్తారు. కానీ మనం దర్శనం చేసుకున్నప్పుడు మాత్రం ముందుగా ఆంజనేయ స్వామి వారు కైలాసం నుంచి తెచ్చిన లింగాన్ని దర్శనం చేసుకుంటాం. ఆ తర్వాత సీతా అమ్మవారు తయారు చేసిన లింగాన్ని మనం దర్శించుకుంటాం ఈ ఆలయంలో. ఈ ఆలయం మొత్తాన్ని కూడా 12వ శతాబ్దంలో పాండ్యరాజులు నిర్మించారంట. ఆ తర్వాత విజయనగర మహారాజులు ఈ యొక్క ఆలయాన్ని పూర్తిగా అభివృద్ధి అయితే చేశారు. మనం ఈ ఆలయంలో తప్పకుండా చూడవలసినవి వినాయకుడి గుడి, సుబ్రహ్మణ్య స్వామి, నటరాజస్వామి, అష్టలక్ష్ములు, రామనాథ స్వామి, అలాగే అమ్మవారి దేవాలయాన్ని కూడా మనం తప్పకుండా దర్శించుకోవాలి. ప్రతి ఆలయం లాగానే ఇక్కడ కూడా మనకు దర్శనం వేరంగా అవ్వాలి అనుకుంటే 100 రూపాయలు, 200 రూపాయల టికెట్ అయితే మనం తీసుకోవచ్చు. లేదనుకుంటే మనం ఫ్రీ దర్శనం కూడా చేసుకోవచ్చు. ఫ్రీ దర్శనానికి ఈ ఆలయంలో సుమారు 2 నుంచి 3 గంటలు అయితే పడుతుంది.
rameshwaram లో ఉండే సముద్రానికి కూడా చాలా ప్రత్యేకత ఉంది. మన హైట్ కన్నా మించి ఈ సముద్రంలో అలలైతే రావు. అలాగే ఈ సముద్రంలో ఇప్పటివరకు ఒక్కరు కూడా మునిగిపోయినట్టు చరిత్రలో లేదు. మనం ఏదైనా దేవాలయంకి వెళ్తాము అనుకుని వెళ్ళకపోయినా పర్వాలేదు, కానీ rameshwaram మాత్రం వెళ్తాము అనుకుని వెళ్ళకపోయినా మనకు దోషం వర్తిస్తుందంట. అందువల్ల పక్కాగా rameshwaram వెళ్తాము అనుకుంటేనే అందరూ మొక్కుకోండి. ఇప్పుడైతే మనం rameshwaram లో లక్ష్మణ తీర్థంకి అయితే వెళ్తూ ఉన్నాం. మనం వెళ్ళిన సమయానికి లక్ష్మణ తీర్థం అయితే మూసేశారు. కానీ బయట నుంచి కూడా మనం ఈ లక్ష్మణ తీర్థాన్ని దర్శనం చేసుకోవచ్చు. మనం లక్ష్మణ తీర్థాన్ని దర్శించుకున్న తర్వాత ఆ పక్కనే నటరాజస్వామి వారి దేవాలయం కూడా ఉంటుంది. ఈ దేవాలయంలో మనం ఎటువంటి టికెట్ అయితే తీసుకోవాల్సిన అవసరం లేదు, మనం ఫ్రీగానే దర్శనం చేసుకోవచ్చు. ఈ నటరాజస్వామి వారి ఆలయం బయట శంఖాలు అయితే ప్రత్యేకంగా అమ్ముతూ ఉంటారు. ఎవరైనా పూజ గదిలో పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ శంఖం తీసుకోండి. రామేశ్వర దేవాలయంలో మనం ఫ్రీగా భోజనం చేయడానికి కూడా వీలుంది. కానీ మేము దగ్గరలో కరివేన సత్రం ఉంటే కరివేన సత్రానికి వెళ్ళి భోజనం అయితే చేసాం. మన నెక్స్ట్ వీడియోలో ధనుష్కోటి అలాగే పంబన్ బ్రిడ్జ్ అయితే చూద్దాం. సబ్స్క్రైబ్.